ఏం జరుగుతుంది, ఏ ప్రభుత్వం చేసింది, మొత్తం బయట తీయండి. ప్రతి ఒక్కరిని బయట వేయండి. వాళ్ళకి ఉరి శిక్ష వేసినా కూడా తప్పులేదు. ఇంత నీచాన్ని కొడిగట్టిన ప్రతి ఒక్క విధవ అనుభవిస్తాడు. మా హిందువుల ఆత్మకు అందరూ ఉసురు ఉసురు పోసుకుంటున్నారు. ఖచ్చితంగా పైనున్న వాళ్ళు ఏడుస్తుంటే పైనుంచి బాధపడుతున్నారు, అయ్యయ్యో మేము ఇంతంత డబ్బులు ఇచ్చామే, ఇంతంత మేము ఆయనకి మేము భక్తులుగా మేము కానుకలుగా ఇచ్చామే, అవన్నీ అన్ని దుర్వినియోగం చేశారని వాళ్ళు బాధపడితే ఇక్కడ ఉన్న బతికున్న వాళ్ళందరూ కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని ఏడుస్తున్నాం. సిగ్గులేని వెధవల్లారా, ఎవడైతే పెంట తినే వెధవ ఈ పనులు చేశాడో వాడిని మాత్రం చెప్పుతో కొట్టాలి, నడి రోడ్లో చెప్పుతో కొట్టాలి. ఆ కాంట్రాక్టర్ ఎవడాడు, ఆడి పేరేంటి, ఆడి పేరేదో ఉంది, క్రిస్టియన్ పేరేదో ఉంది, అవన్నీ అయిపోయినాయి వాళ్ళకి. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ రోజు ముస్లిం కాంట్రాక్టర్కేమో, ముస్లింకేమో జీడిపప్పు కాంట్రాక్ట్, క్రిస్టియన్కేమో నెయ్యి కాంట్రాక్ట్, థామస్ అంట, థామస్కేమో నెయ్యి కాంట్రాక్ట్. మీ సిగ్గుందారా? హిందువులకు మాత్రం ఇవ్వరా? హిందువులు మాత్రం తినకూడదు. ప్రతి ఒక్కడికి మాత్రం ఈ రోజు చెప్తున్నా, ఈ ఉద్యమం వాళ్ళకి శిక్ష పడే వరకు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దానికి ప్రతి హిందూ కూడా మద్దతు ఇస్తాం. ఎస్, అతను చెప్పింది అలా నిజం ఉంది, మేమందరం వస్తాం, ఫైట్ చేస్తాం. తిరుపతి దాకా ఇవన్నీ సాగుతాయి, వదిలేదే లేదు. ఒక్కొక్కడిని తొక్కలు తీసి తోలు ఒలిచేస్తారు ప్రతి ఒక్కరిని కూడా. హిందువులకు ఆగ్రహానికి గురి కాకండి, స్వామి ఆగ్రహానికి అసలే గురి కాకండి. ఎక్కడ ఉంటారో కూడా కనిపించరు చెప్తున్నా. స్వామి ఆగ్రహం వెయిట్ చేస్తున్నాం, వెయిట్ చేస్తున్నాం, దొరికారు ఇప్పుడు ఖచ్చితంగా అంతా తీయండి, లెక్కలు లెక్కలు తేల్చాలి. మా అందరి బాధ ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామికి అర్థమవుతుంది, మా పెయిన్ మీ అందరికి కూడా అర్థం అవ్వాలని ఇంత ఆత్మ బాధపడుతుంటే నాకు బాధ అనిపిస్తుందండి. ప్రతి ఒక్కటి అంటే మనసు, ఆత్మ కాదు, మనసు బాధపడుతుంది ప్రతి ఒక్కరికి. చాలా పెయిన్తో ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదు, కోపం వస్తుంది. ఎదురుగా కనిపిస్తే కుమ్మేస్తాం మేము, అంత అంత కోపంగా ఉంది. కాబట్టి వెళ్తున్నానండి, చలో తిరుపతి పెడుతున్నామండి ఖచ్చితంగా. నేనైతే నెక్స్ట్ ఫ్రైడే కన్నా ముందే చలో తిరుపతి, నేను రేపు కాకుండా ఎల్లుండి తిరుపతి వెళ్తున్నామండి. తిరుపతిలో ఆల్రెడీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ప్రతి ఒక్కరు వెళ్తారు. నేను వెళ్తాను, ఇంకొకరు వెళ్తారు, ఇంకొకరు వెళ్తారు, ప్రతి ఒక్కరు చేస్తారు. తిరుపతి అనేది కొన్ని కోట్ల మంది ఆరాధ్య దైవం. అబ్రాడ్ నుంచి కూడా ఫోన్స్ వస్తున్నాయి మాకు. అంటే ఎంత బాధపడుతున్నారు, చాలా బాధాకరం. హేయమైన చర్య, దీనిపైన కమిటీ వేయాల్సిందే, శిక్షలు పడాల్సిందే, ఎవరిని వదిలేదే లేదు. నమో వెంకటేశాయ, జై శ్రీరామ్.